ఇది మా ఊరి గ్రామదేవతల దేవాలయం, ఎల్లమ్మ గుడి. ఇది పోతురాజు సైక్ అంటారు. ఇది చూడండి, మోపూరు గ్రామం, డక్కిలి మండలం, తిరుపతి డిస్టిక్. ఇది గంగమ్మ దేవాలయం చూడండి. ఇక్కడ సంవత్సరము గంగమ్మ కొలుపు చేస్తారండి, అంత అద్భుతంగా. ఇది పోతురాజు సైకు. ఎల్లమ్మ వారు. చూడండి గుడి ఆవరణం ఎంతో ఆహ్లాదకరంగా ప్రకృతి ఒడిలో అద్భుతంగా ఉంది. చిన్న వయసులో వచ్చినప్పుడు ఈ గుడి మీద ఉండే సింహాలు చూసి భయపడిపోయేవాడిని అయితే నేను. ఈ ఆకారాలను చూసి. ఈ విప్ప చెట్లు కింద అయితే చిన్నప్పుడు కోతి కొమ్మ వచ్చి ఆడేవాళ్ళమి. ఇది ఈ కొమ్మ ఇలా ఎక్కేసి ఇలా అద్భుతంగా దీని నుంచి ఇలా దిగిపోయేవాళ్ళమి, కోతి కొమ్మ వచ్చి ఆడేవాళ్ళమి. అద్భుతంగా చూడండి మా ఊరు గ్రామ దేవతల దేవాలయాలు. ఇదో తులసమ్మ, తులసి చెట్టు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఎల్లమ్మ గంగమ్మ గుడికి కొలుపు చేస్తారు. ఇక్కడ కొలుపు సమయంలో ఇక్కడంతా కూడా అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఒక వేప చెట్టు అండి. మా చిన్నప్పుడు ఈ చెట్టు అద్భుతంగా ఎంతో పెద్దదిగా ఉండేది. దీని మీద పిడుగుపడి సగానికి సగం ముక్కాలు భాగం చెట్టు పడిపోయింది. ఇది వేప చెట్టు. ఈ వేప చెట్టు త్వరలో గుడ్లగూబలు ఉండేది. అవన్నీ చూసి భయపడిపోయలేము చిన్నప్పుడైతే. ఎంతో చక్కనైన వాతావరణం ఇక్కడ, హాయిగా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్నప్పుడైతే ఈ గుడి మీద ఎక్కి ఈ గుడి మీదకి దూకేవాళ్ళం అయితే. గంగమ్మ గుడి. ఇప్పుడు ఈ పోతురాజు సైక్ మీద ఎక్కుదాము.
పోతురాజు వారు ఈ దూలాల మీద ఎక్కి వీటిని పట్టుకొని ఎలాడుతూ ఎంతో అద్భుతంగా ఆడుకునే వాళ్ళమి చిన్నప్పుడు. ఒక వీడియో కూడా ఉన్నది. నేను ఈ దూలాలను పట్టుకొని నేను జిమ్నాస్టిక్ చేసేటివి ఉన్నాయి, పెడతానండి వీడియోలో. ఇది మీద పనుకొని హాయిగా కబుర్లు చెప్పుకునే వాళ్ళమి. దీని మీద ఎక్కి వర్షాకాలంలో హాయిగా వర్షం పడుతుంటే దీని మీద పనుకొని కబుర్లు చెప్పుకునే వాళ్ళమి. ఎంత చక్కనైన వాతావరణం అండి. ఇవి గ్రామదేవతల గుళ్ళు, పురాతనవి. ఇది ఒక గుడి. ఈ పండగలప్పుడు వచ్చి వాళ్ళు ఆయా భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకుని నీట్గా క్లీన్ చేసుకుని వెళ్తుంటారు. 1 ఇయర్కి ఒకసారి చేస్తుంటారు. ఆ పక్షులు కిలకిలలు చూడండి. ఇంతకుముందు అయితే స్ట్రీట్ లైట్ కూడా ఉండేది కాదు ఇక్కడ. ఇప్పుడు సప్లై కూడా వచ్చింది. ఊరికి వెలుపల ఇది చెరువు గట్టున. ఇక్కడ గ్రామస్తులు బోర్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమాలప్పుడు ఈ బోర్ని ఉపయోగించుకుని ఇక్కడంతా పండగ వాతావరణంలా ఉంటుంది. ఈ తులసి వనంలాగా ఇక్కడ అద్భుతంగా ఆ విత్తనాలు రాలి చూడండి. తులసి అంతా తులసేను, అంతా తులసేను చూడండి. ఇది ఫ్రెష్గా కోసుకొని కూడా తినొచ్చు. ఎంతో చక్కనైన ఆరోగ్యం ఇది. ఇదంతా తులసేను చూడండి. ఆడైతే ఇంకెన్ని గుబురుగా ఉన్నాయో తులసి మొక్కలు. ఇదంతా తులసేను ఉందండి. ఇలా కోసుకున్నామా ఉదయం సాయంత్రం ఫ్రెష్గా అద్భుతంగా ఉంది.
ఇది నాగదేవతలండి. ఇక్కడ నాగుల చవితికి ఇక్కడ వచ్చి అందరూ కూడా పూజలు అయితే ఇక్కడ చేస్తారు. నాగుల చవితి, దీపావళి మూడో రోజు నాగుల చవితి చేస్తారు ఇక్కడ. ఇక్కడ ఒక సంఘటన జరిగిందండి. ఎవరో దుండగులు ఈ నాగదేవతల కింద నిధి ఉంటుందని ఈ ప్లేస్లో ఈ కిందంతా తవ్వారండి. తువ్వేసి పెద్ద గుంత చేసి చేశారు. ఆడ చూస్తే ఏమీ లేవు, ఏమీ లేదు. మళ్ళీ ఎక్కడొక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అంటే ఇంకా కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తుంటారు. ఇంకా ఇంత టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందుతున్నా కానీ ఇంకా కూడా జనాలు ఇలా ఉంటారు. పురాతనమైన ఈ గుడుల కింద నిధులు ఉంటాయి. సరదాగా సాయంత్రం పూట ఇలా వస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఈ ప్రదేశం మీకు చూపించాలని అందరికీ వచ్చాను. ఇది ఈ రావి చెట్టు మా నాన్నగారి దగ్గర వేయించానండి. చిన్న మొలకతో స్టార్ట్ అయ్యి ఇంట్లో ఒక డబ్బాలో వేసి ఇంట్లోనే మొలిచింది ఆ మొలక. ఒక చిన్న డబ్బాలో, ఒక చిన్న కూల్ డ్రింక్ డబ్బాలో వేసి ఆ నుంచి పెంచి బాగా ఒక 2 అడుగులు మొక్క వచ్చిన తర్వాత నాన్నగారిని తీసుకొచ్చి ఇక్కడ ఈ రావి చెట్టుని నాటడం జరిగింది నాన్నగారి చేతుల మీదుగా. ఆయన జ్ఞాపకార్థం దీన్ని పెంచుతున్నానండి. దీని సంరక్షణార్థం అప్పుడప్పుడు వచ్చి ఇలా దీనికి రక్షణగా కంప వేసిపోతుంటాను. ఇదండి. దీన్ని వచ్చి చూసుకొని ఈ ప్రదేశంలో కాసేపు చూసుకొని ఈ దేవాలయాలు దర్శించుకొని కాసేపు మెడిటేషన్ చేసుకుని వెళ్తుంటానండి. Thank you. Thank you friends. Thank you, thank you friends. కాసేపు ధ్యానం చేసుకొని మెడిటేషన్ చేసుకొని వెళ్తానండి. Thank you, thank you. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you.